విజయవాడ వరద బాధితుల ఇళ్లలో పేరుకుపోయిన బురదని తొలగించడానికి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ మోటార్లను సిద్ధం చేసింది. ఈ మోటార్లను అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ నందకిషోర్, జిల్లా అధ్యక్ష కార్యదర్శులు డాక్టర్ నూతక్కి శ్రీనివాస్, డాక్టర్ బూసిరెడ్డి నరేంద్ర రెడ్డి శనివారం మోటార్లను ఆవిష్కరించారు. జీటీ రోడ్లోని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ హాల్లో శనివారం ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. విజయవాడలో ఊహించని విధంగా వచ్చిన వరదలు ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురిచేశాయని వారు పేర్కొన్నారు. తమ వంతు సహాయంగా వరద సహాయక చర్యల్లో పాల్గొనడం జరుగుతుందని చెప్పారు. వరద బాధితుల ఇళ్లను క్లీన్ చేయడంతో పాటు వారి ఆరోగ్యం కోసం వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి ఉచితంగా మందులు అందిస్తామని ప్రకటించారు.
గుంటూరు ఐఎంఏ రాష్ట్ర చరిత్రలోనే ఒక కొత్త నవ శకాన్ని మేము స్టార్ట్ చేస్తూ ఉన్నాం. కోవిడ్ సమయంలో ఎలాగైతే ప్రజల కోసం డాక్టర్లు సిబ్బంది పనిచేశారో అదేవిధంగా ఇప్పుడు వచ్చినటువంటి మహా విపత్తు అయినటువంటి వరద సందర్భంగా చూస్తే విజయవాడలో ఇంకా కొన్ని ప్రాంతాల్లో మోకాళ్ళ కంటే కిందకి నీళ్లుండి ఇంకా కొంతమంది పునరావాస కేంద్రాల్లోనే ఉన్నారు. ఇవాళ వినాయక చవితి పండగకి మనందరం ఇల్లు శుభ్రం చేసుకొని పండగ చేసుకుంటూ ఉంటాం. కానీ అక్కడ ఒక లక్ష మంది వాళ్ళ ఇళ్లలోకి కూడా వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నారు. అది దృష్టిలో ఉంచుకొని వారి ఇల్లంతా క్లీన్ చేయాలి అన్న ఒక ఉద్దేశంతో గుంటూరు ఐఎంఏ, రాష్ట్ర ఐఎంఏ డాక్టర్ నందకిషోర్ గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా మా దగ్గర ఉన్నటువంటి ఈ మెషిన్స్, ఒక్కొక్క మెషిన్ వచ్చి అరవై వేలు డెబ్బై వేలు ఉన్న మెషిన్ని సుమారు నలభై ఐదు లక్షల వర్తైన ఈ మెషిన్స్ని డిజాస్టర్ ఏపీ డిజాస్టర్ మేనేజ్మెంట్ టీంకి అందజేస్తూ ఉన్నాము. అలాగే గుంటూరులో డాక్టర్స్ కూడా మేమందరం కూడా ఆ ప్రదేశాలకు వెళ్ళి మేము కూడా కొంత శుభ్రం చేయాలనే ఒక ఉద్దేశంతోనే ఇవన్నీ ఏర్పాట్లు చేశాము. ఇప్పుడున్న మెషిన్స్ ఎందుకంటే మీరు పెద్ద పెద్ద ఫైర్ ఇంజిన్స్ అయితే చిన్న చిన్న ఇరవై అడుగుల రోడ్లు, పద్దెనిమిది అడుగుల రోడ్లు, మురికివాడల్లో ఆ ప్రదేశాల్లోకి వెళ్ళటానికి చాలా కష్టపడతాయి. కాబట్టి ఈ ఏర్పాటు ఎలా చేశామంటే చిన్న ఆటోలో పెట్టుకొని కరెంటు కూడా లేని పరిస్థితుల్లో ఎలా పనిచేయాలనే ఉద్దేశంతో చిన్న చిన్న ఆటోల్లో కానీ మెషిన్స్ పెట్టుకొని కరెంటు జనరేటర్ కానీ మెయిన్ రోడ్లో పెట్టుకుంటే ఒక్కొక్క కరెంటు వైరు మేము ఒక ముప్పై ముప్పై మీటర్ల కరెంటు వైరు, అలాగే ముప్పై మీటర్లు అయినటువంటి వాటర్ పైపు ఇస్తే అరవై మీటర్లు అంటే మీరు సుమారు ఇక్కడి నుంచి కలెక్టర్ గారి ఇంటి దాకా ఈ మెయిన్ రోడ్ నుంచి స్టార్ట్ చేస్తే కలెక్టర్ గారి ఇంటి దగ్గర దగ్గర మనం క్లీన్ చేయడానికి అవకాశం ఉంటుంది. అటువంటి ఇస్తున్నాం. ఎందుకంటే సింగనగర్లో కానీ అదేవిధంగా బుడమేరు ప్రాంతాల్లో కానీ అన్ని రోడ్లు మేము ఐఎంఏ ద్వారా మేము వెళ్ళి పరిశీలించిన తర్వాత చిన్న చిన్న రోడ్లు ఉన్నాయి, అక్కడికి వెళ్ళటం కష్టంగా ఉందనే ఉద్దేశంతోనే ఈ ఏర్పాట్లు చేశాము. రాష్ట్రంలో ఐఎంఏతో పాటు ఎన్టీఆర్ ఆరోగ్య సేవ నెట్వర్క్ హాస్పిటల్ అసోసియేషన్స్ రాష్ట్ర అధ్యక్షుడిగా మా మెషిన్స్ అన్నీ కూడా హాస్పిటల్స్ ఉన్నాయన్నీ కూడా ఇక్కడే పెట్టాము. మీ అందరం కూడా సైట్లోకి వెళ్ళి పార్టిసిపేట్ చేయడానికి రెడీగా ఉన్నాము. అలాగే ఐఎంఏ గుంటూరు వారు ఒక మూడు లక్షల వర్త్ ఆఫ్ మెడిసిన్స్ రెడీగా పెట్టారు మెడికల్ క్యాంప్స్ కోసం.
వినాయక చవితి శుభాకాంక్షలు.
మీ అందరికీ తెలుసు, ఈ మధ్య జరిగిన వరదలు కనీవిని ఎరుగని రీతిలో, అంటే మనం ఎవరూ చూడని రీతిలో జరిగినాయి. సో దీనికి పెద్ద ఎత్తున ఐఎంఏ వాళ్ళు స్పందించాల్సిన అవసరం ఉందని ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి వర్యులు ఇచ్చిన పిలుపు మేరకి మన గుంటూరు బ్రాంచ్ నుంచి ఇరవై లక్షల రూపాయలు స్టేట్ ఐఎంఏకి పంపించడం జరిగింది. దీనికి మా ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ అయిన ప్రెసిడెంట్ నూతక్ శ్రీనివాస్ గారు, బూసిరెడ్డి నరేంద్ర, అట్లానే మహేష్ గారు వాళ్ళు బాగా వాళ్ళ యొక్క ఎనర్జీస్ అన్నీ స్పెండ్ చేసి మనీ కలెక్ట్ చేయటం జరిగింది. అట్లానే మీ అందరికీ తెలుసు, స్టేట్ ఐఎంఏ నుంచి ఒక ఇరవై ఐదు లక్షలు తొలి విడతగా ముఖ్యమంత్రి గారికి అందజేశాము. అట్లానే ఇవాళ మీరు చూస్తున్నారు కదా, ఈ ప్లంజర్ పంప్స్ అనేవి మనకి ఫైరు జరిగినప్పుడు హాస్పిటల్స్లో ఉండి ఫైర్ జరిగినప్పుడు అవి నీటిని పంపిణీ చేయటానికి, నీటిని వాటి ద్వారా ప్రెషర్ తోటి కొడతారనమాట. సో ఇప్పుడు మన ఫైర్ డీజీ గారు ప్రతాప్ రెడ్డి గారు ఇదివరకు డీజీగా ఉన్నప్పుడు దాదాపు రెండు వేల హాస్పిటల్స్కి ప్లంజర్స్ పంపు పెట్టి వాళ్ళు ఇన్నోవేటివ్గా ఫైర్ ఎన్ఓసీలు అందజేశారనమాట. సో వారు కూడా ఈ సందర్భంగా మన విజయవాడలో మీ అందరికీ తెలుసు, వరదల్లో ఏదైతే ఇళ్లల్లో ఈ బురద అవన్నీ పేరుకుపోయినాయో వాటి యొక్క క్లీనింగ్కి పెద్ద ఎత్తున పనిచేస్తున్నారు ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు. సో అలానే ఆ ఫైర్ ఇంజిన్ వెళ్ళలేని ఏరియాస్ ఏ ఎక్కడ ఉన్నాయో ఆ సందుల్లో కానీ ఆ చిన్న చిన్న ప్రాంతాల్లోకి ఈ ప్లంజర్స్ పంపు సహాయంతో అన్ని ఇళ్ళని బురద నుంచి విముక్తి కల్పించే పనికి మన ఫైర్ డిజాస్టర్ డిపార్ట్మెంట్ వాళ్ళు శ్రీకారం చుట్టారు. సో వారికి ఉడతా భక్తిగా మన గుంటూరు ఐఎంఏ నుంచి మా సభ్యులు executive members, president, secretary, vice president వీళ్ళందరి ఆధ్వర్యంలో మా గుంటూరులో ఉన్న హాస్పిటల్స్ అందరూ ఒక యాభై పంపులు అందజేయబోతున్నాం ఫైర్ డిపార్ట్మెంట్కి. సో మేమేంటంటే ఎంత వీలైన సహాయం చేయటానికి సిద్ధంగా ఉన్నాం. అలానే ఐఎంఏ తరపున మెడికల్ క్యాంప్స్ కూడా పెద్ద ఎత్తున నిర్వహించ నిర్వహిస్తున్నారు ఆల్రెడీ విజయవాడలో. ఇంకా ఏమైనా సహాయ సహకారాలు రాష్ట్ర ప్రభుత్వానికి కానీ విజయవాడ లోకల్గా కానీ అవసరమైతే అందించడానికి సిద్ధంగా ఉన్నాం.